హలో ఫ్రెండ్స్, అయితే ఇవాళ మనం యుఎస్ కొరియర్ ప్యాకింగ్ వీడియోని నేను షేర్ చేస్తున్నానండి. మన Posyvibes ఛానల్లో యుఎస్ కొరియర్ మా పాపకు పంపిస్తున్నాను అని చెప్పి చాలా వీడియోలు, ఫుడ్ items కూడా మీతో షేర్ చేయడం జరిగింది. అయితే ఇవాళ మీతో ఈ యుఎస్ కొరియర్ ప్యాకింగ్ మొత్తం ఏ విధంగా చేశాము, ఏమేం పెట్టాము, ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము, అసలు ఏమేమి పెట్టకూడనివి కూడా కొన్ని ఉంటాయి కదా, అవి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ముందుగానే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కొరియర్ అబ్బాయిని మనం ఇంటికే పిలిచి ఈ విధంగా ప్యాక్ చేసేస్తాడు మనకి. మనం ఈ సామాన్లన్నీ తీసుకెళ్ళి ఈ బాధ లేదు, కాకపోతే మనీ పే చేయాలి తప్పకుండా. కిలోకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మేము పే చేసామన్నమాట. అయితే ఈ ప్యాకింగ్లో ఇలా పిల్లలు ముందుగానే అడుగు చెప్తారు, అప్పుడు మనం అన్నీ నోట్ చేసి పెట్టుకోవాలి. Lay's, Hide and Seek, coffee, Mysore sandal, scrubbers, ఇంకా ఈ మసాలా మ్యాగీ మసాలా ప్యాకెట్లు, ఇంకా కొరియన్ నూడిల్స్, ఈ ఈ మసాలా మసాలా దినుసులు కూడా వాళ్ళకి అవసరమవుతాయి, అవి కూడా పెట్టాము. జాగరి పౌడరు, ఎర్రనూక, కొబ్బరి పౌడరు, జీలకర్ర, ఇంకా కొన్ని బట్టలు కూడా తనకి అవసరమని చెప్పింది తను. అందుకని ఇంకా వంకాయ వరుగులు అవన్నీ కూడా మీకు వీడియో చేసి పెట్టాను. ఈ దీపాలు ఏంటంటే కార్తీక మాసంలో పంపించాం కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు, ఆవు నెయ్యి అన్నీ పంపించాము. అదేమో దేవీ నవరాత్రులు కుంకుమ. ఇక లెన్స్ కార్ట్ నుంచి గ్లేర్ స్పెట్స్ ఆర్డర్ పెట్టామన్నమాట, అడిగింది తను, అందుకనమాట. మసాలా దినుసులు అక్కడ దొరకవా అంటే అంత క్వాలిటీ దొరకవండి తినుండే ప్లేస్లో. అందుకని ఈ దాల్చిన, జీరా, మిరియాలు, లవంగాలు, ఇంకా అలాంటివన్నీ కొన్ని కొన్ని స్వీట్స్ కూడా బయట నుండి కొని తేవడం జరిగింది. మనం ఎప్పుడైతే items ప్రిపరేషన్ అంతా, ప్యాకింగ్ అంతా రెడీ అయిపోతుందో ఈ కొరియర్ అబ్బాయిని మనం పిలిచామనుకోండి, తను వచ్చి అన్నీ ఈ విధంగా ప్యాక్ చేసుకుంటాడు. పక్కనే కూర్చొని మనం అన్ని items, ఏమేమి items దేంటి అని చక్కగా నీట్గా మనం రాసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళకి అక్కడ టైం అంతా ఉండదు కదండి. కాలేజ్కి వెళ్ళాలి, ఇల్లు సర్దుకోవాలి, వంట చేసుకోవాలి, మళ్ళీ వేరే ఏదైనా పని ఉంటే చూసుకుంటారు. కాబట్టి మనం అన్నీ నీట్గా ప్యాక్ చేసి పేర్లు రాసి పెట్టేశామంటే వాళ్ళు అన్నీ కూడా సర్దుకుని సార్ట్అవుట్ చేసుకుంటారన్నమాట. ఈ విధంగా త్రీ లేయర్స్లో పచ్చళ్ళు త్రీ లెవెల్స్లో ప్యాక్ చేస్తాడు. పచ్చడిలో మళ్ళీ ఇంకొక ప్యాక్లో పెట్టి మళ్ళీ త్రీ లెవెల్స్లో సీల్ చేసి మళ్ళీ ఇంకొక ప్యాకెట్లో పెట్టి త్రీ త్రీ ప్యాకెట్లో పెడతాడు అనమాట. Three levels of sealing, three pack three covers, ఆ విధంగా ప్యాక్ చేయడం జరుగుతుంది పచ్చళ్ళు. ఇంకా ఇదేమో పౌడర్, బియ్యం పిండి మినపప్పు కలిపి దోశల్లాగా వేసుకోవచ్చు అనమాట, అందుకు ఆ పౌడర్ అది. ఈ కార్న్ మిక్సర్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేయడం జరిగింది. ఇలా కొన్ని స్వీట్స్ ప్యాకెట్లు కూడా ఏం చేస్తారంటే డబ్బాల్ని మళ్ళీ కవర్లో పెట్టి ప్యాక్ చేస్తారు. మొత్తంగా ఈ విధంగా రాసేసాను చూసారా, నెయ్యి, జంతికలు, సున్నుండలు, కందిపొడి, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి, మొత్తం నెయ్యి అన్నీ కూడా రాసి పెట్టేసామనుకోండి, తను అక్కడ ఈజీగా సార్ట్అవుట్ చేసుకుంటుంది. ఈ విధంగా మొత్తం అన్నీ చూసుకుంటాడు ఈ అబ్బాయి, అన్నీ చూసి రాసుకుంటాడు కూడా, లిస్ట్ అవుట్ చేసుకుంటాడు. ఈ మొత్తం ఈ కాటన్ డబ్బా కూడా మొత్తం ప్యాకింగ్ ఫుల్ సీల్ చేస్తాడు. అయితే ఈ మనం ఏమేం పెడుతున్నాము అనే విషయము మొత్తము ఒక లిస్ట్లో రాసుకుంటాడు. ఎందుకంటే కస్టమ్ వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు, వాళ్ళు స్కానింగ్లో అన్నీ కనబడతాయి. మనం ఏది దాచిపెట్టి పంపిస్తాము అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఈ కొరియర్ అబ్బాయే తీసేస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే మాకు అలా కొన్ని తీసినవి కూడా ఉన్నాయి, ఈ వీడియోలో చెప్తాను కొన్ని. అయితే ఈ విధంగా ముందంతా పచ్చళ్ళు పొడులు ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసేసిన తర్వాత ఒకటొకటి ఆర్డర్ వైజ్ పెట్టుకుంటాడు. వాళ్ళకు ఉంటుంది ఐడియా, ఆ విధంగా వాళ్ళు ప్యాక్ చేసేసుకుంటారు. మనం ప్యాకింగ్ కూడా ఇగోండి సిల్వర్ ఐటెం చూసారా, ఇది సిల్వర్ లా ఉన్నది, సిల్వర్ కాదు, అది కూడా వద్దన్నాడు. సిల్వరు, గోల్డ్, ఇట్లాంటి పెర్ఫ్యూమ్స్, నెయిల్ పాలిష్లు, ఐలైనర్ ఇందాక చూపించాను కూడా, అది కూడా తీసేసాడు. ఐలైనర్ కూడా పెట్టకూడదు, ఇంక ఇలాంటివన్నీ పెట్టకూడదు అనమాట. ఈ విధంగా ఇగో చూసారా, ఈ విధంగా మొత్తం రాసుకుంటాడు. అక్కడ కస్టమ్స్ వాళ్ళ దగ్గర మొత్తం అడుగుతారు, ఇదేంటి ఇదేంటి అడిగితే చెప్పగలగలుగుతాను. మాకు మొత్తం ఎన్నైనా twenty two point three ninety five. ఆ త్రీ నైంటీ ఫైవ్ ఫిల్ చేయడానికి, ట్వంటీ త్రీ చేయడానికి మేము ఏం చేస్తాం, కందిపప్పు కొద్దిగా వేసాం. అలా మనం ఏదో ఒక ఐటెం పెట్టుకోవాలన్నమాట. లేదంటే త్రీ నైంటీ ఫైవ్ కాస్త ట్వంటీ త్రీ కేజెస్కి వేసేస్తారు వాళ్ళు, కొరియర్ వాళ్ళు త్రీ నైంటీ ఫైవ్కి వేయరు. సో మనం ఆ మాత్రంకి మనం కొద్దిగా ఏదో ఒక ఐటెం పెట్టుకోవాలన్నమాట, రెడీగా పెట్టేసుకుందాం ఇదని చెప్పి. మీకు ఇవన్నీ టిప్స్ నేను చెప్తున్నవి. ఈ విధంగా చూసారా, అక్కడ ఇలా కట్ చేసి మొత్తం ఇది ఫోల్డ్ చేసి మొత్తం ఇలా టేప్ చేయడం జరుగుతుందన్నమాట.
హైదరాబాద్లో చేస్తాము, వరంగల్లో చేస్తాము, హన్మకొండ, కరీంనగర్, విజయవాడ, నెల్లూరు. సరౌండింగ్లో ఏమైనా ఉన్న విలేజెస్ ఉన్నా అక్కడ కూడా చేస్తాం.
యుఎస్ఏ
U S A and world wide two twenty కంట్రీస్కి చేస్తాం madam. Only three to four working డేస్లో డెలివరీ అవుతుంది. మేము ఆస్ట్రేలియాకి కూడా చేస్తాము. ఆస్ట్రేలియాకి అయితే సెవెన్ టు టెన్ డేస్లో డెలివరీ అవుతుంది. నాన్ వెజ్ పికిల్స్ ఉన్నా కూడా వెళ్తాయి.
అయితే ఈ వీడియోలో నేను ఈ ఈ ఏమేమి తీసుకెళ్ళాము అవన్నీ పెట్టాను కదా, తను ఇక్కడ అక్కడ రిసీవ్ చేసుకునేటప్పుడు ఎలా ఉంటుంది ఇదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మన మన Posyvibes ఛానల్లో అన్ని ఇన్ఫర్మేటివ్ థింగ్స్ అన్నీ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఈ ఛానల్ కనెక్ట్ అయి ఉండండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా తను రిసీవ్ చేసుకుంది, తనకి అన్ని అంటే తనకు ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేసేయండి, ఇంకా షేర్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్ ఎవరి ఎవరికైనా యూజ్ అవుతుందంటే కనుక. ఇంకా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.